Hi friends, good morning. This is Tulasi. Welcome to daily vlogs. ధనుర్మాసంలో ఉదయాన్నే లేచి ముగ్గులు అలా వేసుకుంటాం కదండి. కొంతమంది అయితే పల్లెటూరుల్లో నైట్ టైమే పేడతోటి కల్లాప అది చల్లేసి పోటీలతోటి ముగ్గులు అవి వేస్తారనమాట. ప్రతి ఇంటి ములోగిళ్ళలో కూడా ముగ్గులతోటి పచ్చగా కల్లేపలు చల్లేసి తెల్లటి ముగ్గులు వేసేసి ఆ ధనుర్మాసంలో అయితే ఆ నెల రోజులు, పండగ నెల రేపు పదహారవ తేదీ స్టార్ట్ అవుతుంది కదా, అప్పటి నుంచి మళ్ళీ కనుమ పండగ జనవరి పదహారు దాకైతే ఇలా ముగ్గులు అవన్నీ అయితే మన తెలుగువారి లోగిళ్ళల్లో అందరం చూస్తూ ఉంటామన్నమాట. ప్రతిరోజు మనం ముగ్గు వేసినప్పుడు గొబ్బెమ్మలను కూడా పెడతామండి. అందులో చిన్న పిల్ల గొబ్బెమ్మ, పెద్ద పేరంటాలు గొబ్బెమ్మ అలా అనేసి పెట్టేసుకొని ఆ గొబ్బిళ్ళని ఆ నెక్స్ట్ డే పిడకల్లాగా కొడతారనమాట గోడకి. ఆ తర్వాత భోగి రోజు ఆ పిడకలతోటి పొంగలి వండుకోవటం, నీళ్లు కాచుకొని పోసుకోవటం అలాంటి సాంప్రదాయం అయితే మన తెలుగింటి లోగిళ్ళల్లో కొనసాగుతుందనమాట. వీలైన వారు ఒక్క ఐదు రోజులైనా సరే గొబ్బెమ్మల్ని పెట్టుకోండి, చాలా మంచిదనమాట. గొబ్బి పేరంటాళ్ళు పెట్టడం, పేరంటాళ్ళు అంటే ముత్తైదువులు అనమాట. ఆ ముత్తైదువులకి మనం చెప్పే welcome అంటారు కదా, స్వాగతం, ఆ స్వాగతం పలుకుతామన్నమాట పేరంటాళ్ళకి. దాన్ని మనం గొబ్బెమ్మ రూపంలో పెట్టి స్వామికి నైవేద్యం ఎలాగో పేరంటాలకి గొబ్బెమ్మ అంటే అలా ఇష్టం అంటండి. అందుకని వీలైన వారు తప్పకుండా ఈ ధనుర్మాసంలో అట్లీస్ట్ పండగ మూడు రోజులైనా సరే గొబ్బెమ్మల్ని పెట్టుకోండి. ఈ వన్ మంత్ నుంచి దగ్గర దగ్గర వన్ మంత్ కాదండి, సిక్స్టీ డేస్ నుంచి మా వారు మాల అది వేసుకున్నారు కదా, అయ్యప్ప స్వామి మాల. ఉదయాన్నే లేచి ఆయనకి పూజ అది చేసే అలవాటైంది. అందుకే ఇంకా అది కంటిన్యూ చేద్దామన్నట్లుగా ఉదయాన్నే లేచి అలా పూజ అది రూమ్ చూడగానే ఇలా పాజిటివ్గా దీపం వెలుగుతుండేసరికి నాకు చాలా బాగా అనిపించిందండి. నేనైతే బ్యాడ్మింటన్ కోసం రెడీ అయ్యేసి వెళ్తున్నాను. మా వారి ఉదయాన్నే పూజ అది చేసుకున్నారు కదా, ఆయన ఏవైనా వర్క్స్ అవి ఉంటే ఆయన ఆఫీస్కి సంబంధించినవి అవి కొంచెం ఫ్రీగా చేసుకోవటానికైతే ఈ టైం పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఆ తర్వాత నేను బ్యాడ్మింటన్ నుంచి వచ్చేసరికి ఆయన టెంపుల్కి వెళ్ళేసి వస్తారు. కొంతసేపు అయితే వాకింగ్ లాగా వార్మప్ లాగా చేసుకొని ఒక టూ రౌండ్స్, తర్వాత నాకు కావాల్సిన ఫ్లవర్స్ అవన్నీ కలెక్ట్ చేసుకొని బ్యాడ్మింటన్కి అయితే వెళ్తున్నానండి. ఇవి బంగారు గంటల పూలు అనమాట, చాలా బాగుంటాయి బాబాకి అది పూజ చేయటానికి అలా. తర్వాత నేను బ్యాడ్మింటన్ నుంచి వచ్చేసి పల్లీ చట్నీ చేశాను. ఎండుమిర్చి వేస్తే ఈ కలర్ వస్తుందండి. తర్వాత సాంబార్ కొంచెం నైట్ నిన్న నైట్ కొంచెం చేసి పెట్టానన్నమాట. అందులో కొంచెం బెల్లం వేసి సాంబార్ ఇడ్లీలో దోశలో తినచ్చు అన్నట్లుగా చేశానన్నమాట. తర్వాత ఒక పొయ్యి మీద అయితే టీ పెట్టేశాను. దోశలు, ఇడ్లీ, సాంబార్, చట్నీ అది మా వారికి అయితే బ్రేక్ఫాస్ట్ అది ఇచ్చేసి నేను వెజిటేబుల్స్ అవి కూరలకు కావాల్సినవన్నీ అయితే బయట పెట్టుకుంటానండి. ఆ తర్వాత మందారాకు తెచ్చుకున్నాను ఈరోజు. చాలా రోజులైంది, హెయిర్ అయితే డ్రైగా అనిపిస్తుంది అనమాట. మందారాకు పెట్టడం వల్ల ఏంటంటే సిల్కీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. అంతేకాకుండా మన బాడీ హీట్ అది ఏంటంటే మందారాకు హీట్ అంతా రిలీజ్ చేస్తుందన్నమాట, బయటికి చలువ చలువ చేస్తుందన్నమాట. తర్వాత ఎక్కువగా ఎండ రావట్లేదండి బాల్కనీలోకి అది, అందుకనేసి పైన మాకు టెర్రస్ పైన ఇలా ఫిల్లర్స్ లాగా ఉంటాయన్నమాట. మనం క్లాత్స్ అవి వేసుకున్న మనం తాడు కట్టినా కూడా అండి గాలికి పడిపోతాయి. అదే ఈ పిల్లర్స్ ఉంటాయి కదా దిమ్మెలు, ఆ దిమ్మెల మీద ఒక్కొక్క దిమ్మె మీద ఒక్కొక్క క్లాత్ అలా ఆరేస్తానన్నమాట. మనకి టూ అవర్స్ అంతేనండి, త్రీ అవర్స్లో మొత్తం నేను మార్నింగ్ ఆరేస్తాను కదా, లంచ్ చేసేసి పైకి వస్తానన్నమాట. అప్పుడు అన్నీ ఆరిపోయి ఉంటాయన్నమాట. నీట్గా ఎండలో ఆరిన బట్టలకి మనం బాల్కనీల్లో అలా ఆరబెట్టుకున్న బట్టలకి చాలా తేడా ఉంటుందండి. ఈ బాల్కనీ అయితే మామూలుగా ఈ బట్టలు ఇవన్నీ వేయకపోయామంటే కొంచెం చెట్లకి అది ఎండ అది సన్లైట్ తగులుతుందనమాట. అందుకనేసి ఎలాగో ఎండ తక్కువగా ఉంటుంది, అదే మేడపై అయితే చక్కగా ఆరిపోతాయి. మధ్యాహ్నం నుంచి తీసేసుకొని నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చని ఈ చలికాలం మొత్తం అయితే నేను ఇలా టెర్రస్ పైనే ఆరేస్తానండి. క్లాత్స్ అన్నీ తొందరగా ఆరిపోతాయి, మనకి ఫ్రెష్గా ఉంటాయన్నమాట ఆ ఎండలో ఆరిన బట్టలు. తర్వాత అవన్నీ తీసుకొని వచ్చి కింద అది వేసి మడత పెట్టి ఎక్కడవక్కడ సర్దుకుంటాను. టెర్రస్ మీద నుంచి చూస్తే మా ఇల్లు ఇలా ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో కలర్ వేసింది కదా ముగ్గు అది. తర్వాత నేనైతే మందారాకు అది పెట్టుకున్నా కదా, ఉదయాన్నే మా వారు అది పూజ అది చేశారు కాబట్టి ఎలాగో అది ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా పెట్టుకుందామనేసి ఈలోపు ఈవినింగ్ చపాతీ కోసం అనేసి వంకాయ కర్రీ చేస్తున్నానండి. దోసకాయ పచ్చడి, తర్వాత నంచుకోవటానికి చామదుంపల ఫ్రై అనమాట ఈరోజు కర్రీస్. వంకాయ కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇందులో పచ్చి కొబ్బరి, అల్లం, ఉల్లిపాయ, వెల్లుల్లి, టమాటా వేయము. టమాటా వేసుకోకుండా గసాలు, కొంచెం జీడిపప్పు అవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకుంటానన్నమాట. తర్వాత వంకాయలు కొంచెం నూనెలో ఉప్పేసి మగ్గిన తర్వాత ఈ పేస్ట్ వేసి దగ్గరకు వచ్చాక ఆపేస్తానన్నమాట. తర్వాత చపాతీ పిండి కూడా చపాతీల పిండి కూడా తడుపుకుంటానండి. ఈరోజు రాగి పిండి పిట్టు చేస్తున్నానన్నమాట.
రాగి పిండిలో ఫస్ట్ కొంచెం అంటే కొంచెం సాల్ట్ అండి. అంటే మనకి కండ్రెక్కకుండా ఏవైనా ఇలా జొన్న పిండి, రాగి పిండి, సజ్జ పిండి కొంచెం వాటర్ వేసేటప్పుడు సాల్ట్ వేయకపోతే కరుణ ఎక్కుతాయన్నమాట, అంటే చేదులా వస్తాయన్నమాట లైట్గా. అందుకని ఎప్పుడైనా కలిపేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోండి, చాలా బాగుంటుందన్నమాట. కొంచెం వాటర్ వేసేసి, ఎక్కువ వాటర్ వేసామంటే మనకి ఆ రాగి పిండి పిట్టుకైతే రాదండి, పేస్ట్ హల్వా అయిపోతుంది. అందుకని చూసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో పొడి పొడిగా వాటర్ కలిపి పెట్టేసుకొని తడిగుడ్డలో, ఇది ఆవిరి కుడుందండి, ఆవిరి కుడుం పాత్రలో తడిగుడ్డ వేసేసి ఇలా రాగిపిండి కలుపుకున్న తర్వాత ఇలా పెట్టేసేసుకొని పైన ఈ క్లాత్ తోటి క్లోజ్ చేసేసుకొని కొంచెం వాటర్ చల్లుతానండి పైన. ఆ క్లాత్ పైన ఆ వాటరే అబ్జర్వ్ చేసుకొని మొత్తం ఉడికిపోతుందన్నమాట. పైన మూత పెట్టేస్తానన్నమాట. ఒక్క టెన్ మినిట్స్కి మొత్తం రెడ్ కలర్లో వచ్చేస్తుందండి ఈ రాగి పిండి అనేది బాయిల్ అయిపోయి. అందులో మనం వేసుకోవటానికి బెల్లం, ఎండు కొబ్బరి, ఇలాచి, ఆలుక్కాయలండి. ఫస్ట్ బెల్లాన్ని అయితే సన్నగా తరుక్కుంటానన్నమాట చాక్తో. ఎప్పుడైనా సరే మనం ఫ్రిడ్జ్లో పెట్టిన బెల్లాన్ని ఇలా చాక్ తోటి కట్ చేసుకున్నామంటే చక్కగా లేయర్స్ లేయర్స్గా వస్తుంది. అదే మనం రాయితో కానీ ఏదైనా బరువైన వస్తువుతో కొట్టామనుకోండి చాలాసేపు కూడా స్ట్రెయిన్ అయిపోతాము, బట్ అది అయితే నలగదు. ఇలా చాప్ చేసామనుకోండి నైఫ్ తీసుకొని చక్కగా మనం ఇంకా నలగొట్టే పని ఉండదు. ఈజీగా దీన్నైతే ఏవైనా మనం ఐటమ్స్లో, స్వీట్ ఐటమ్స్లో ఈ విధంగా చేశారంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా బెల్లాన్ని మొత్తం తరుక్కున్నాను. మనం ఒక హండ్రెడ్ గ్రామ్స్ పిండి అనుకోండి, ట్వంటీ గ్రామ్స్ బెల్లం వేసుకోండి సరిపోతుంది. ఎక్కువ స్వీట్ అయితే పట్టదన్నమాట పిట్టుకి. అలాగా కేజీకి మీరు పావు కిలో బెల్లం వేసుకోండి. కేజీ రాగి పిండి కొలతకి పావు కిలో బెల్లం వేసుకోండి. ఒక రెండు ఎండు కొబ్బరి చిప్పలు వేసుకోండి. నేను కొంచెం ఇప్పుడు నేను తీసుకుంది హండ్రెడ్ గ్రామ్స్ పౌడర్ ఉంటుందేమో, దానికి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే బెల్లం వేసుకుంటున్నాను. ఒక పావు చిప్ప అయితే కొబ్బరి, యాలుక్కాయలు నాలుగు వేసుకుంటున్నాను. దీన్ని బట్టి మీరు మనం కేజీ కొలతకి చెప్ మామూలుగా చెప్పాను కదా, కేజీకి పావు కిలో బెల్లం వేసుకోండి. రెండు కొబ్బరి చిప్పలు, ఇలాచీ వచ్చేసి ఒక ఫైవ్ are six మీ టేస్ట్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తాన్ని అయితే సన్నగా తురుముకున్న తర్వాత మొత్తం పక్కన పెట్టేసుకొని ఎండు కొబ్బరి కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. తర్వాత ఇలాచి, ఎండు కొబ్బరి మిక్సీలో మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ తురిమిన బెల్లంలో వేడివేడిగా ఉడికిన రాగి పిండిని అయితే ఈ మొత్తం మిశ్రమంలో చక్కగా కలిపేసుకోవాలి. ఈ స్టేజ్లో నెయ్యి కూడా వేసుకోవాలండి. వేడి వేడి రాగి పిండిలో మనం తగినంత నెయ్యి వేసుకొని దీన్ని రాగి పిండి పిట్టు అంటారనమాట.
సేమ్ ప్రొసీజర్లో జొన్న పిండితోటి, బియ్యం రవ్వతోటి, బి అలా మనం సజ్జ పిండితోటి చేసుకోవచ్చు అనమాట. ఈ పిట్టు అనేది మన బాడీకి దృఢత్వాన్ని అందిస్తుంది అనమాట. పాత రోజుల్లో ఎక్కువగా ఆయిల్స్ ఇవన్నీ వాడేవాళ్ళు కాదండి. ఇలా నెయ్యితో కలిపిన పదార్థాలు ఎక్కువగా మన ఎముకల దృఢత్వానికి రాగులు, జొన్నలు, సజ్జలు, ఇవన్నీ కొర్రలు, రకరకాల మిల్లెట్స్ అన్నీ మన బాడీని శక్తివంతంగా చేస్తాయండి. అంతేకాకుండా అరుగుదలను కూడా మనకి మంచిగా అందిస్తాయన్నమాట. ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా ఈ చిరుధాన్యాల్లో. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఇది మన ఆహారంలో ఉండేటట్లుగా మిల్లెట్స్ని చూసుకోండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.